మాట అంటే మాటే, మాట తప్పను మడమ తిప్పను అంటూ అధికారంలోకి వచ్చారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు వైఎస్ఆర్ పెన్షన్ ఫైల్పై ముఖ్యమంత్రి హోదాలో తొలి సంతకం, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి సంతకం పెట్టారు పెన్షన్ ఫైల్పైయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఏదైనా మాట ప్రజలకు ఇస్తే ఆ మాట చేస్తాడు అన్న నమ్మకాన్ని అయితే జగన్ రాష్ట్ర వ్యాప్తంగా సంపాదించుకున్నారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మాదిరిగానే తను కూడా మాటపై నిలబడతాడు అని నిరూపించుకున్నాడు అనేక సందర్భాల్లో. అయితే ఇప్పుడు కొత్త సీఎం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. అయితే revanth reddy సైతం కరెక్ట్గా నెలన్నర క్రితం ఇలాంటి హామీ ఒకటి ఇవ్వడం జరిగింది. హ్యాండిక్యాప్గా ఉన్న రజనీ గారికి తొలి ఉద్యోగం ఇస్తాను, మా ప్రభుత్వం రాగానే నీకే మొదటి ఉద్యోగం కూడా కల్పిస్తానంటూ ఆ రోజు revanth reddy గారు హామీ ఇచ్చారు. సరిగ్గా ఇప్పుడు నెలన్నరలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, revanth reddy ముఖ్యమంత్రి స్థానంలో ఉండటం అంతా కూడా చకాచకా జరిగిపోయింది. దీంతో revanth reddy గారు సైతం మాట నిలబెట్టుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఇప్పుడు తెలంగాణ వేదికగా రేపు revanth reddy గారు మధ్యాహ్నం 1:42 ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసిన అనంతరం తొలి సంతకం మాత్రం తనకు తన ఉద్యోగం ఫైల్ పైన పెడతానని కూడా revanth reddy గారు తాజాగా అధికారికంగా చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో తొలి ఉద్యోగం రజనీకే దక్కుతుంది. ప్రమాణ స్వీకారం అనంతరమే ఈ ప్రక్రియ జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ట్విట్టర్ వేదికగా ముఖ్యమంత్రి revanth reddy గారు తాజాగా దీనిపై స్పందించారు. As PCC president of Telangana promised first job to Rajani, a physically challenged girl from Nampally, as soon as Congress comes to power అని ట్విట్టర్ వేదికగా పెట్టడం జరిగింది. I filled the Congress guarantee card with Rajani's name. Rajani, who completed post graduation, expressed her grief that she is not even getting a job in private companies అని ఈ మాదిరిగా తెలుపుతూ ఆయన ఏకంగా తనకు తొలి ఉద్యోగం అయితే ఇస్తాను, ఏ అయితే ప్రభుత్వం తరపు నుంచి 6 హామీలు ఇచ్చాడో 7వ హామీగా ప్రజలకు గొప్పగా పరిపాలన అయితే ఉంటుందని అయితే అంతా అనుకుంటున్నారు. చూడాలి మరి ఎలాంటి పరిపాలన ఉంటుంది రాబోయే రోజుల్లో. ఏదేమైనప్పటికీ రేపటి revanth reddy గారి ప్రమాణ స్వీకారానికి చాలామంది హాజరవుతున్నట్టుగా కూడా సమాచారం.